Hi, welcome back to my channel. ఈ రోజు కథ మిస్టర్ రావణ్ 51వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. నందుని ఇంటికి తీసుకుని వచ్చే టైంకి గాయత్రి గారు, మహేంద్ర గారు నిద్రపోయి ఉంటారు. జై, సాహి వాళ్ళని లేపకుండా నందుని జాగ్రత్తగా తీసుకుని వెళ్తారు పైకి. నందు తన రూమ్కి తీసుకుని వెళ్ళమంటే అని అడగ్గా ప్రీతం నా రూమ్లో దించన్నయ్యా అని అంటాడు. ఎందుకు? ఇప్పుడు ఆ బాల్కనీ నుంచి జంప్ చేసి రెండో కాలు కూడా విరగ్గొట్టుకోలేను నేను అని అంటుంది నందు. కొడితే పళ్ళు రాలుతాయి అలాంటి పనులు చేశావంటే. ఈ కుంటి కాలుతో నీ రూమ్లో ఎలా మేనేజ్ చేసుకుంటావే? రేపు మార్నింగ్ మామ్ డాడ్ వస్తారు చూడ్డానికి, అప్పుడు ఏం చెప్తావు అని అంటాడు ప్రీతం. జై అది కూడా నిజమే అని కొన్ని రోజులు అడ్జస్ట్ అవునందు, లేదంటే మీ గురించి మామ్కి చెప్పేయండి. ప్రీతం గదిలోనే దించుతాడు. నందుకి తప్పదు అక్కడే ఉండక. సాహి, జై వాళ్ళ బెడ్రూమ్కి వెళ్ళిపోతారు. సాహి షవర్ చేసి వచ్చినాక గట్టిగా హగ్ చేసుకుని భయం వేసిందే కాసేపు అని అంటాడు జై. ఎందుకు సార్? నీకేమైనా అయ్యిందేమో అని. నేను కూడా భయపడే రోజులు వస్తాయని అనుకోలేదే. ఇంకెప్పుడు సగం సగం చెప్పి ఆపేయకు, తోలు ఒలిచేస్తాను అని తన స్టైల్లోనే వార్నింగ్ ఇచ్చి వదలకుండా పట్టుకుంటాడు జై. అతను చూపిస్తున్న ప్రేమకి మురిసిపోతూ జోకొడుతుంది సాయి. ప్రీతం పడుకోవడానికి బెడ్ పైకి వస్తుంటే ఇటెక్కడికి, కింద పడుకో, లేదంటే సోఫాలో నిద్రపో, బెడ్ మీద కాదు అని అంటుంది నందు. అంత ఊహించకు పాప, ఇది నా రూమ్, నా బెడ్ మీదే పడుకుంటాను అని జంప్ చేస్తాడు ప్రీతం. సచ్చినోడా, నేను పేషెంట్నిరా, దూరంగా ఉండు అని తోస్తుంది. పేషెంట్ కాబట్టే పక్కనే పడుకున్నాను, లేదంటే మీదకెక్కేసేవాణ్ణి. నందు నోరు తెరిచేసేలా చేసి నిద్రపోతాడు ప్రీతం. వీడెప్పుడు ఏమన్నాడు, ఏ ఉద్దేశంతో అన్నాడు? ఆ రాత్రి నిద్రకి కరువు అవుతుంది నందుకి. తర్వాత డే గాయత్రి గారు, మహేంద్ర గారు కంగారుగా నందుని చూడ్డానికి వస్తారు. అంతా కాకుండా చిన్న యాక్సిడెంట్ లాగా చెప్పి ఏమీ అవ్వలేదని కవర్ చేస్తారు నలుగురు. అప్పటి నుంచి నందుని చిన్న కిడ్ లాగా చూసుకుంటారు ఇంట్లో అంతా. కాలు కింద పెట్టనివ్వరు, ఫుడ్ కేరింగ్ ఏది తక్కువ అవ్వదు. విచిత్రంగా ప్రీతం కూడా బాగా చూసుకుంటాడు తనని. అందరి ముందు యాక్టింగ్ అనుకుంటే ఎవరూ లేనప్పుడు కూడా కౌంటర్స్ ఇస్తూనే కేర్ చేస్తాడు. నందు పేరెంట్స్ 2 రోజులుండి వాళ్ళు నందుని చూసే విధానానికి ఫుల్ ఇంప్రెస్ అయి హ్యాపీగా రిటర్న్ అవుతారు. అలా 1 మంత్ అయ్యాక నందు కాల్ సెట్ అవుతుంది. పెళ్ళి అప్పట్లాగా ఇంట్లో ఉండి వర్క్ చేసుకుంటుంది. సాహిని బొటిక్ చూసుకుంటూ నందుకి ఎక్కువ పని లేకుండా బిజీ అయింది. పెళ్ళికి ముందు సాహికి ఇప్పటి సాహికి చాలా తేడా ఉంది. అది జైకి ఇంకా నచ్చి రోజు వాళ్ళ ప్రేమని పెరుగుతూ ఉంటుంది. వన్ నైట్ డిన్నర్ చేసిన తర్వాత నందు స్లోగా నడుస్తూ బెడ్ దగ్గరికి వస్తుంది. కూర్చున్నాక టాబ్లెట్లు వేసుకోవాలని గుర్తుకొచ్చి మళ్ళీ లేవడం బద్ధకంగా అనిపిస్తుంది. వాటర్ బాటిల్తో వచ్చి ప్రీతం డోర్ క్లోజ్ చేస్తూ ఉంటాడు. నందు బెడ్ మీద నుండే టాబ్లెట్స్ ఉన్న డ్రా లాగడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ప్రీతం సినిమాలాగా చూస్తూ ఉంటాడు కానీ హెల్ప్ చేయడు. నందు అతన్ని చూసి పిచ్చగా తిట్టుకుంటుంది. తుమ్మ మొద్దులా నిలబడ్డాడు అని కోపంగా అనుకుంటుంది. ఏంటే తిట్టుకుంటున్నావా నన్ను బాగా?
అవునరా, నాకు నువ్వు తప్ప ఎవరున్నారు? వచ్చిన బూతులన్నీ నీ మీదనే వాడాలి. బూతులా? దొంగ మొహందానా, ప్రేమిస్తున్నానని ఆశ పెట్టి ఇప్పుడు బూతులు తిడతావా? ఓయ్, ఆశ పెట్టడం ఏంటి? అదే నిజం, కానీ నీకు అది ఆశ ఎందుకవుతుంది? తలనొప్పి కానీ. అప్పుడు తలనొప్పి, ఇప్పుడు ఆశ, అలానే ఉంది అని టాబ్లెట్లు తీసి కావాలా అంటాడు చెయ్యి పైకి చూపిస్తూ. నీతో గేమ్స్ ఆడే పొజిషన్కి నేను వచ్చాక చెప్తానులే, ఎలా లాక్కుంటానో చూడు అని కచ్చగా అంటుంది నందు. అంత పర్ఫెక్ట్ అయ్యాక నీతో ఆడే గేమ్స్ ఇవి కాదులే. మరి మరి ఉంటాయి కదే అమ్మా నాన్న ఆటలు, అవి ఆడుకుందాం. రేయ్ నిన్ను అని పిల్లోతో కొడుతుంది నందు. ఈ పిల్లో కన్నా నువ్వే మెత్తగా ఉంటావు నందు. ఫ్లర్టింగ్ చేసావంటే చంపుతాను వెధవ. అసలు ఏమొచ్చింది నీకు ఈ మధ్యన తెగ విసిగిస్తున్నావు ఇలాంటి మాటలతో? బాగుందమ్మా, అప్పుడేమో అర్థం చేసుకోలేదని మోత, ఇప్పుడేమో విసిగిస్తున్నానని గొడవ. ఎలాగే నీతో? అప్పుడు ఇప్పుడు నీలో క్లారిటీ లేదురా, అందుకే ఈ గొడవలు అని దుప్పటి కప్పుకుని పడుకుంటుంది నందు. ప్రీతం నవ్వుతూ లైట్ తీసేసి అదే దుప్పటి కింద దూరుతాడు. రేయ్ నువ్వేంటిక్కడ, లేవు ముందు అని అరుస్తూ ఉంటే చేతులు లాక్ చేసి తగ్గింది కదా నేను నీకు అంటాడు. తగ్గితే పెళ్ళయ్యి చాలా రోజులవుతుంది. అయితే అని డౌట్గా చూస్తుంది నందు. అయితే మనం ఇంతదాకా వేస్ట్ చేసిన టైంని ఇప్పుడు దుబారా చేయకుండా ఉపయోగించుకోవాలని అని చటుక్కున ముద్దు పెడతాడు లిప్స్కి. నందు షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి కరెంట్ షాక్ కొట్టినట్టు అలా అయిపోయావు అని నడుం మీద గిల్లుతాడు ప్రీతం. దెబ్బకి గట్టిగా అరిచి రే ఏం చేసావు నువ్వు అని ప్రీతం జుట్టు పీకేస్తుంది నందు. ఒసై ఊడిపోతుందే, ఊడని అని ఇంకా పీకుతూ ఉంటుంది. ఊడేది జుట్టు కాదే ప్యాంటు అంటాడు ప్రీతం. నందు వెంటనే వదిలేసి చిచి అంటుంది. ప్రీతం నవ్వి కన్ను కొడతాడు. వెధవ అన్నీ అబద్ధాలే, అసలు నన్నెందుకు ముద్దు పెట్టుకున్నావు? పెళ్ళానివిగా ముద్దొచ్చావు. ఏంట్రా మళ్ళీ ఏడిపిస్తున్నావా నన్ను? రివెంజ్ ఏమైనా ప్లాన్ చేస్తున్నావా అని సీరియస్ అయిపోయి నందు అడుగుతుంది. ప్రీతం కూడా నవ్వడం ఆపేస్తాడు. లేదే, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, పెళ్ళైన రోజునే చెప్పాను నా ఫెయిల్ లవ్ మర్చిపోయడానికి టైం పడుతుందని. కానీ నిన్ను అప్పుడు ఇష్టపడలేదు. ఇప్పుడైతే నాది ప్రేమో కాదో నాకు తెలియదు. ప్రేమంటే నీదని అర్థమైంది నందు. నీతో కొట్టుకుంటూ తిట్టుకుంటూ తిరుగుతూనే నీ ప్రేమను ఫీల్ అయ్యాను. ప్రీతం, నువ్వు ఇవన్నీ చెప్పడం నేను నమ్మలేకపోతున్నాను. చెప్పకు అంటుంది నందు, మళ్ళీ బాధ పెడతాడేమో భయంతో అని.
నువ్వు నమ్మడానికి టైం పడుతుంది నందు, బట్ ఇదైతే నిజమే. నీ ఫ్రెండ్ చెప్పింది నువ్వు నన్ను ఎన్ని ఇయర్స్గా ప్రేమిస్తున్నావు, నా కోసం ఎదురు చూస్తున్నావు. వదినిలా ఉంటే బెస్ట్ హౌస్ వైఫ్ అవుతారు, కానీ బెస్ట్ వైఫ్స్ అందరూ వదినిలానే ఉండాలని లేదు నందు. నీలాగా కొట్టినట్టు మాట్లాడినా మనసుకు నచ్చితే బాగుంటుంది. నిజం చెప్పు, జై సాహి ఒప్పించారా నిన్ను అని అడుగుతుంది నందు. లేదు నందు, అన్న వదిన నన్ను అస్సలు కదలించలేదు. I think నా అంత మూర్ఖుడికి చెప్పడం వేస్ట్ అనుకున్నారో ఏమో. నేనైతే రియలైజ్ అయ్యాను, ప్రేమంటే నీదే నందు. నేనెంత ద్వేషించినా అవమానం చేసినా నా మంచియే కోరుకుని ఇంట్లో కంప్లైంట్ చేయలేదు. నేను మారతానని ఎదురు చూసావు. నా ఫ్యామిలీ కోసం, మా వదిన కోసం నీ కాలు విరగ్గొట్టుకున్నావు. ఇంకెంత జరగాలి నువ్వు ప్రేమిస్తే ఎలా చూసుకుంటావో తెలియడానికి. అందుకే Nandu, I fell in love with you and sorry to baby అంటాడు నందు మెడవంపులో చేరి. ఎలాగైనా ప్రీతం తన ప్రేమని అర్థం చేసుకున్నాడని నందు కళ్ళల్లో నీళ్ళొచ్చేసి మెడ వరకు చేరి ప్రీతంని తాకుతాయి. Don't cry baby, నీకు నచ్చకపోతే వద్దులే అని దూరం అవుతుంటే దగ్గరకు లాగేసుకుని ముద్దు పెట్టేస్తుంది నందు. ప్రీతం ఇక లేట్ చేయడు, తల కింద చేయి పెట్టి కిస్ డీప్గా మార్చేస్తాడు. అతని ప్రేమలో ఫస్ట్ టైం తడిచి ముద్దవుతుంది నందు. ముద్దుని హద్దులు దాటించేసి మెడ మీద కిసెస్తో తడిపేసి హార్ట్ మీద తన ముద్ర వేస్తాడు ప్రీతం. వద్దని చెప్పలేదు నందు. అతని ప్రేమని టచ్లో ఫీల్ అవుతూ అనువుగా మారుతుంది. ఇద్దరి మధ్య అడ్డుగా ఉన్నవి ఈజీగా పక్కకి పోయి మొదటిసారి అసలైన భార్యాభర్తలుగా మారుతారు వాళ్ళు. గంట తర్వాత ప్రీతం నందుల్ని గుండెల మీద పడుకోబెట్టుకుని పైకి చూస్తూ జుట్టుతో ఆడుకుంటుంటాడు. నందు ఇదంతా కల కాదు కదా అని ఇంకా గట్టిగా పట్టుకుంటుంది తన ఇష్ట సకుణ్ణి. ఇంత త్వరగా ఎలా క్షమించేసావే నన్ను అని అంటాడు ప్రీతం. క్షమించా అని ఎప్పుడు చెప్పాను, స్వీకరించానంతే. అదేంటి? జై నాకు చెప్పిన ఫార్ములా అదే, నీ ప్రేమని దక్కించుకుని తర్వాత తీరిగ్గా లైఫ్ అంతా టార్చర్ చేయమని అని నవ్వుతుంది నందు. మీరిద్దరూ మా వదిన లైఫ్లో పెద్ద శాడిస్ట్లే బాబు అని ఏడు మొహం పెడతాడు ప్రీతం. అతని ఫేస్ చూసి ఇంకా గట్టిగా నవ్వేస్తుంది నందు. తెల్లవారినాక సాయి జైలకు కూడా జరిగింది చెప్తుంది. వాళ్ళు కలిసిపోయారని ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంటారు. సాహి జైలు హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. ప్రీతం నందు ప్రేమని కొత్తగా ఫీల్ అవుతూ ఇన్నాళ్ళు ఎందుకు మిస్ అయ్యాను ఇంత ప్రేమని అనిపించేంత ప్రేమ పంచుతుంది నందు. అప్పుడప్పుడు ప్రీతం పాత గర్ల్ ఫ్రెండ్ గురించి లేవదీయడం, దెప్పి పొడవడం మాత్రం మానదు. ప్రీతంకి అలవాటైపోతుంది ఇదంతా. జై పూర్తిగా మారలేదు, బట్ ఎప్పుడైనా ఒకసారి మహేంద్ర గారితో మాట్లాడడం చేస్తూ ఉంటాడు. అందరూ హ్యాపీగా ఉండి గాయత్రి గారి మనసు నిండిపోతుంది. గాయత్రి గారికి ఉన్న లాస్ట్ కోరిక మనవల్ని మనవరాల్ని ఎత్తుకోవాలనే. సాహి నందు ఇద్దరు నందు బొటిక్ని చూసుకుంటున్నారు కాబట్టి ముందు కెరీర్ బిల్డ్ చేసుకుంటున్నారేమో అనుకుంటారు గాయత్రి గారు.
అందరూ అత్తల్లా సాధించకుండా ప్రోత్సహిస్తారు. ఏదైనా జరగాలంటే టైం రావాలి అంటారు. ఆ టైం దగ్గర పడింది ఇప్పుడు. ఒకసారి సాహి బొటిక్కి వెళ్ళడానికి మార్నింగ్ టైం రెడీ అవుతుంటుంది. జై మిర్రర్లోకి చూస్తూ ఉంటాడు సాహిని. ఎందుకు సార్ గుచ్చి గుచ్చి చూస్తున్నారు అని అడుగుతుంది. తన శారీ బాగోలేదేమని మొత్తం చెక్ చేసుకుని బాగానే ఉన్నానుగా అంటుంది. నాకు అలా అనిపించలేదే, రాత్రి హెల్త్ బాగోలేదని అన్నావు, ఇప్పుడు రెస్ట్ తీసుకో. ఇప్పుడు బాగానే ఉంది సార్. సాహి చెప్పేది విను, నీ మొహం చూస్తుంటే చాలా టైర్డ్ ఫీల్లో ఉన్నావని తెలుస్తుంది. తినక టైంకి నిద్రపోక అని మీరే అంటారు కదండి. ఇప్పుడు వెళ్ళి తింటాను, రాత్రికి మీరు నన్ను నిద్రపోనివ్వండి, అంతా సరిపోతుంది. ఆ లాస్ట్ది మాత్రం అవ్వదు, తెలివి చూపించకు. ఇప్పుడైతే ఇంట్లోనే ఉండు హెల్త్ బాగయ్యే వరకు. ప్లీజ్ సార్, చాలా ఆర్డర్స్ ఉన్నాయి బొటీక్లో, నందు ఒక్కొక్కటే కష్టమైపోతుంది. స్టాఫ్ చాలామంది ఉన్నారు, హెల్ప్ చేస్తారులే అంటాడు జై. ఎందుకు సార్ మీరు అసలు పట్టుబడితే ఇంకోరు మాట వినరు, పాపం నందు అక్క. నీకు ఇలా కాదే, నందును పిలుస్తా ఉండు. వద్దు సార్, అక్క ఎలాగో వద్దనే చెప్తుంది, మళ్ళీ రేపు కూడా లీవ్ తీసుకో అంటుంది. నీకు అలాగే అవ్వాలి అంటాడు జై. సాహి చెప్పేది వినిపించుకోకుండా కిందికెళ్తాడు. సార్ అని వెంటబడుతుంది సాహి. డైనింగ్ టేబుల్ దగ్గర గాయత్రి గారు కూర్చొని మహేంద్ర గారికి టిఫిన్ వడ్డిస్తూ ఉంటారు. జై వెనకాల సాహి వద్దని అంటూ రావడం చూస్తారు వాళ్ళు. ఒకరినొకరు చూసి మళ్ళీ గొడవ పడుతున్నారంటారు అనుకుంటారు అందరూ. సాహి గొడవ ఎందుకు పడుతుంది గాయత్రి, జైనే కోప్పడి ఉంటాడు అని మహేంద్ర గారు అంటారు. ఏమైంది సాహి? చూడండి అత్తయ్య, నాకు హెల్త్ బాగోలేదంట, ఇంట్లోనే ఉండాలి అంటున్నారు మీ అబ్బాయి. మామ్ దాని మొహం చూసి చెప్పు ఎలా ఉంది అని. సాహి మొహంకే చాలా బాగుంది. రోజులాగానే ఉందా మామ్ నీకు? అవును, కానీ ఏదో తేడా అనిపిస్తుంది కొంచెం. అదే నేను చెప్తున్నాను, తనకి హెల్త్ బాగుండడం లేదు, కాసేపు తల తిరుగుతుంది అంటుంది. నిన్న ఏం తిన్నా అరగలేదంది. హాస్పిటల్కి తీసుకుని వెళ్తామంటే ఏమీ లేదని బుకాయిస్తుంది. సాహి నీకు ఇవన్నీ అనిపిస్తున్నాయా అని ఆశగా అడుగుతారు గాయత్రి. సాహి అర్థం చేసుకుంటుంది. గాయత్రి గారి దగ్గరికి వెళ్ళి, మీ డౌట్ నాకు కూడా ఉంది అత్తయ్య, అందుకే ఇవాళ బొట్టికెళ్ళి హాస్పిటల్కి వెళ్దామని అనుకున్నాను, కానీ మీ అబ్బాయి ఇంట్లో లాక్ చేస్తున్నారు. జైతో చెప్తే వాడే తీసుకెళ్తాడు కదరా. 2 months ముందు కూడా పీరియడ్స్ ఆగిపోయాయని చెక్ చేసుకుంటే నెగిటివ్ వచ్చింది. ఇప్పుడు ఆయనకి చెప్పి ఆశ పుట్టించి తర్వాత బాధపడతారని దిగులుగా చెప్తుంది సాహి. అలాగైతే నేను వస్తాను నీతో పాటు. ఏంటి మా మీ గుసగుసలు? సాహి బొటీకి వెళ్తుందిరా, తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటుంది, ఇప్పుడు ఓకేనా? అవసరం లేదు, కాసేపట్లో డాక్టరే వస్తారు అని చెప్తాడు జై. ఈయన ఒక చోట ఉండరు కదా అని సాహి అంటుంటే, ఇక్కడైనా తేలిపోతుందిలే రాని, నీ మొహంలో నాకు వెలుగు కనిపిస్తుంది అంటారు గాయత్రి. అంటే నిజంగా నేను తల్లిని కాబోతున్నానా అని మనసులో పొంగిపోతుంది సాహి. వద్దే బాబు, నా ప్రాణం తీయకు అని అరుస్తూ స్టెప్స్ మీద పరిగెడతారు ప్రీతం.
ఆగు, అయిపోయావురా నువ్వు ఇవాళ అని నందు వెనకే వస్తుంది. ఒక జంట అయిందో లేదో ఇంకో జంట వస్తున్నారు అంటారు మహేంద్ర. ప్రీతం కిందికొచ్చి నలుగురిని అడ్డు పెట్టుకుని నందుని ఆపండని గోల పెడతాడు. ఒరేయ్ ఆగండ్రా అని గాయత్రి చెప్పినా వినకుండా వెళ్తుంటే ప్రీతం అంటాడు జై గట్టిగా. శిలలా బిగుసుకుని అన్నయ్య అంటాడు ప్రీతం. మీరింకా చిన్నపిల్లలు కాదు, ఏంటిది? ఆ రాక్షసు కూడా చెప్పు, చూడు నన్ను ఎలా గిల్లిందో అని స్లీవ్స్ తీసి చూపిస్తాడు ఎర్రటి మార్క్ని. చూడు బావా నన్ను రాక్షసి అంటున్నాడు అని నందు ఇంకోసారి గిల్లుతుంది. ప్రీతం చిన్నదానికి కూడా పెద్దగా అరిచి షో చేస్తూ ఉంటే సాహికి కళ్ళు తిరుగుతూ చైర్లో కూర్చుంటుంది. కానీ ఎవరూ చూడరు. చూడండి మీ ముందే ఎలా గిల్లేసిందో, అసలు మొగుడంటే రెస్పెక్టే లేదు దీనికి. నీకు పెళ్ళామంటే భయం ఉందా? పెళ్ళామంటే ఉండాల్సింది భయం కాదే ప్రేమ. మొగుడికి కూడా సేమ్ ఫార్ములా వాడాలైతే. బావా వీడు సారీ ప్రీతం రాత్రి డ్రింక్ చేసి వచ్చాడు మళ్ళీ. జై కోపంగా చూస్తాడు. డ్రింక్ మానేయమని వార్నింగ్ ఇచ్చినప్పుడు మానేస్తానని గుర్తుకొచ్చి, నేను కావాలని తాగలేదన్నయ్య, నా ఫ్రెండ్స్ కోక్లో కలిపి ఇచ్చేశారు. అసలు అంత నైట్ దాకా ఫ్రెండ్స్తో బలాదూరు ఎందుకురా, ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఉన్నారని తెలీదా? పిల్లల ఎక్కడున్నారే? కొమరీసు నువ్వు ప్రెగ్నెంటా? నాతో ఎంతవరకు చెప్పలేదు ఎందుకు? ఎన్నో మంతు? నందు బ్లష్ అయిపోతూ అందరూ ఉన్నారని స్లోగా రే సిగ్గులేదు ఆపు అంటుంది. ముందు నువ్వు ప్రెగ్నెంటా కాదా చెప్పు, అయితే నీకన్నా ముందు ఎవరికి చెప్తాను అని ఇంకోసారి గట్టిగా గిల్లుతుంది. ప్రీతం పెట్టిన కేకకి అందరూ చెవులు మూసుకుని తల కొట్టుకుంటారు. నిజమైన చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నా కూడా ఇంత అల్లరి ఉండదు. మీ ఇద్దరు కలిసిపోతే బాగుంటుందనుకుంటే ఇల్లు కిష్కింద కాడ చేస్తున్నారే అంటారు గాయత్రి. అంతా నందు వల్లే మామ్, ఎప్పుడూ నాపై గొడవ పడుతూనే ఉంటుంది. నువ్వే అన్నీ కోతి పనులు చేస్తావు అని నందు వెక్కిరిస్తుంది. ఇప్పుడు ఇలా ఉంటారు, ఎవరికైనా బాగోకపోతే అల్లాడిపోతారు, ఏం ప్రేమో ఏంటో అని గాయత్రి అంటూ ఉన్నప్పుడు డాక్టర్ గారు ఇంట్లోకి వస్తారు. జై రిసీవ్ చేసుకోవడానికి వెళితే డాక్టర్ వచ్చారేంటి, ఎవరికి ఏమైంది అని కంగారు పడతారు ప్రీతం. నందు సాహిని చూసి ఏమైంది సాయి ఇలా ఉన్నావు అంటుంది. తనకి బాగలేదని జై డాక్టర్ని తీసుకొచ్చారు అని చెప్తారు గాయత్రి. అప్పుడు ప్రీతం వదినా అని వెళ్తుంటే నందు లాగేసి ముందు డాక్టర్ని చూడనివ్వు, తను వెళ్తుంది కదా. డాక్టర్ సాహిని ఒక రూమ్లో పడుకోబెట్టి చెక్ చేస్తూ ఉంటే గాయత్రి నందు కూడా అక్కడే ఉంటారు. కానీ నందు టెన్షన్ పడుతుంది ఏం చెప్తారా అని. నందు గుడ్ న్యూస్ చెప్తారు, నువ్వు కంగారు పడకు. సాహికి బాగోకపోతే గుడ్ న్యూస్ అంటారేంటి అత్తయ్య మీరు అని అంటే మన సాహి అని అరుస్తుంది నందు. మెల్లగా ఇంకా తెలీదు, డాక్టర్ చెప్పాలి. My God అదే అవ్వాలి, ఎంత హ్యాపీ న్యూస్ అంటుంది సంతోషంగా. కన్ఫర్మ్ చెయ్యనివ్వని అని గాయత్రి గారు అన్నప్పుడు doctor confirm madam, she is pregnant అంటారు. నందు హ్యాపీనెస్ తోటి పెద్ద కేక పెట్టి అందరినీ లోపలికి వచ్చేలా చేస్తుంది. జై కంగారుగా సాయి దగ్గరికి వెళ్ళిపోతాడు, నీకేమైనా అయిందా అని.
సాహి హ్యాపీ టీయర్స్తో జై చేతులు పట్టుకొని ఇక నుంచి మీరు చెప్పినట్టు ఫుల్గా రెస్ట్ తీసుకోవాలి జై సార్ అంటుంది. జైకి ఏం అర్థం కాక డాక్టర్ని చూస్తూ ఉంటే కంగ్రాట్స్, మీరు ఫాదర్ కాబోతున్నారు అని నవ్వుతూ చెప్తారు. జైకి టైం పడుతుంది అర్థం చేసుకోవడానికి. తర్వాత సంతోషం అస్సలు పట్టుకోపోతాడు. డాక్టర్ ఏమన్నారు అంటే మేము పేరెంట్స్ కాబోతున్నామా అని అడుగుతాడు చిన్నపిల్లాళ్ళ. డాక్టర్ అవునని చెప్పగానే thanks అని గట్టిగా హాక్ చేసుకుంటాడు. అన్నయ్య ఆవిడ డాక్టర్, వదిన నీ వెనకాల ఉంది అని ప్రీతం నవ్వుతాడు. జై వెంటనే సాహి నుదుటిపైన ముద్దు పెట్టి thank you అంటాడు. నేను కదా చెప్పాలి మీకు, ఎక్కడో ఎలాగో ఒంటరిగా ఏడుస్తూ బ్రతికేదాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇంతమందిని ఇచ్చి మీ ప్రేమని పంచి ఇప్పుడు నా రక్తంతో పుట్టే బిడ్డని కూడా ఇస్తున్నారు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది తన పేరెంట్స్ గుర్తొచ్చి. ఇది ఏడ్చే టైం కాదు సాహి, మనం హ్యాపీగా ఉండాలి హగ్ చేసుకుంటాడు జై. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ విషెస్ చెప్పి ఇంట్లోకి పిల్లలు వస్తున్నారని సంతోషంగా బయటకెళ్తారు. రూమ్ ఖాళీ అవ్వగానే సాహిని ఇంకా గట్టిగా హగ్ చేసుకుని తమ ప్రేమకి గుర్తుగా రాబోయే బిడ్డని తలుచుకుంటూ కళ్ళు మూసుకుంటాడు జై. జై సంతోషంతో పాటు తన పొట్టలో ఉన్న చిన్న ప్రాణం కోసం హాల్లో మిగిలిన వాళ్ళు చేస్తున్న హడావిడి వింటూ హ్యాపీనెస్ రెట్టింపు చేసుకుని జైని చుట్టేస్తుంది సాహి. వీళ్ళ ప్రేమ అంతం లేనిది. సో ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.